Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. చంద్రకళ హాస్పిటల్కి వెళ్ళి శాలిని రిపోర్ట్స్ తీసుకుని స్కూటీ మీద వస్తూ స్కూటీని ఒకచోట ఆపి శాలిని రిపోర్ట్స్ చూస్తూ ఉంటుంది. శాలిని తన గుట్టు బయటపడకుండా ఉండడం కోసము డ్రామా ఆడిందన్నమాట అనుకుంటూ ఇంటి వారసుడిని ఇవ్వబోతున్నానని నమ్మించి అందరినీ ఎమోషనల్గా లాక్ చేసి సింపతి గెయిన్ చేసుకుంది. లేని బిడ్డని అడ్డం పెట్టుకుని నేను తన మీద అసూయ పడుతున్నానని నమ్మించి అందరి దృష్టిలో నన్ను ఇంకా దిగజార్చాలని చూసింది. ఇప్పుడు ఈ విషయం బయటపడితే ఇంట్లో వాళ్ళు ఏమైపోతారు? ముఖ్యంగా క్రాంతి ఈ నిజాన్ని తట్టుకోగలడా? ఇప్పుడు నేను ఏం చేయాలి అని అనుకుంటూ స్కూటీ మీద ఇంటికి బయలుదేరుతుంది చంద్రకళ. ఇక క్రాంతి చాట్ తినేందుకు శాలినిని కారులో తీసుకుని వస్తాడు. ప్రెగ్నెంట్ లేడీస్ ఎంత పీస్ఫుల్గా ఉంటే అంత మంచిది అంటూ ఇంట్లో ఉంటే ఏదో ఒక టెన్షన్తో నువ్వు డిస్టర్బ్ అవుతావని చాట్ పేరుతో బయటికి తీసుకొచ్చాను అని చెప్పి కాసేపు ఇలా ప్రశాంతంగా గడిపితే నీకు మన బిడ్డకు హ్యాపీగా ఉంటుంది అంటాడు. శాలిని అవును క్రాంతి, చాలా రిలీఫ్గా ఉంది అంటుంది. ఈ టైంలో నేను స్పైసీ ఫుడ్ తినకూడదు అని చెప్పి నేను కారులో వెయిట్ చేస్తాను అంటుంది. క్రాంతి నీకు జ్యూస్ అయినా తీసుకొస్తాను అంటూ షాప్లోకి వెళ్ళిపోతాడు. ఇక రఘురామ్ ఇంటి కోసం వెతుకుతూ శాలిని దగ్గరకు వస్తాడు. శాలిని రఘురామ్ చూసి షాక్ అవుతుంది. రఘురామ్ శాలినితో ఇదిగో అమ్మాయి, జూబ్లీ హిల్స్కి ఎటు వెళ్ళాలి అని అడుగుతాడు. శాలిని ఇంటి అడ్రస్ మర్చిపోయినట్టున్నాడు అనుకుంటూ నన్ను కూడా గుర్తుపట్టినట్లేదు, ఇతన్ని వదిలించుకోవడానికి ఇదే మంచి ఛాన్స్ అని అనుకుంటుంది శాలిని. రఘురామ్ అదేంటమ్మాయి, అడ్రస్ అడుగుతూ ఉంటే చెప్పా పెట్టకుండా దిక్కులు చూస్తావేంటి, జూబ్లీ హిల్స్కి ఎటు వెళ్ళాలో నీకు తెలుసా లేదా అని అడుగుతాడు. శాలిని అటువైపు వెళ్ళాలి అంటూ రాంగ్ అడ్రస్ చెప్తుంది. రఘురామ్ ఎంత దూరం ఉంది అని అడుగుతాడు. శాలిని 1 కిలోమీటర్ ఉంటుంది అంటుంది. రఘురామ్ thanks అమ్మా అంటూ వెళ్ళిపోతాడు. శాలిని పాప మామయ్య గారు ఇల్లు వెతుక్కుంటూ ఎక్కడి దాకా వెళ్తారో ఏంటో, గుర్తొస్తే తిరిగొస్తారు, లేదంటే అంతే సంగతులు అని అనుకుంటుంది. ఇక విరాట్ ఇంటికి వచ్చి చుట్టుపక్కల గల్లీలన్నీ తిరిగినా నాన్న ఎక్కడా కనిపించలేదు అని చెప్పడంతో జగదీశ్వరితో పాటు అందరూ కంగారు పడుతూ ఉంటారు. క్రాంతి శాలిని హ్యాపీగా ఇంట్లోకి వస్తారు. క్రాంతి ఏమైందమ్మా, అందరూ అదోలా ఉన్నారు అని అడుగుతాడు. శ్యామల మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడో తెలియడం లేదురా అంటుంది. క్రాంతి ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలా తెలుస్తుంది, వెతకాలి కదా అంటాడు. కామాక్షి విరాట్ చుట్టుపక్కలంతా వెతికొచ్చాడు అంటుంది. క్రాంతి అంటే నాన్న కనిపించకుండా పోయి చాలాసేపు అయిందన్నమాట ఆ విషయం నాకెందుకు చెప్పలేదు? ఒక ఫోన్ చేస్తే నేను నాన్న కోసం వెతికేవాడిని కదా, అంటే మీకు కూడా నేను పరాయి వాడిని అయిపోయానా అని అడుగుతాడు. శ్యామల ఏంటిరా ఆ మాటలు అంటుంది. జగదీశ్వరి, మీరు సరదాగా బయటికి వెళ్ళారు, ఈ విషయం తెలిస్తే మీరు కంగారు పడతారని చెప్పలేదు అంటుంది. శాలిని క్రాంతితో, ఏంటి క్రాంతి నువ్వు అసలే మామయ్య గారు కనిపించట్లేదని టెన్షన్లో ఉంటే నీకు చెప్పలేదని సీరియస్ అవుతావేమిటి అంటూ నువ్వు కాసేపు కామ్గా ఉండు అంటుంది. జగదీశ్వరి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మీరేం బాధపడకండి, మామయ్య గారు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఇల్లు గుర్తొచ్చి తప్పకుండా ఇంటికి వస్తారు. లేదంటే కాసేపు చూశాక పోలీస్ కంప్లైంట్ ఇద్దాము, వాళ్ళైతే మామయ్య గారు ఎక్కడున్నా కనిపెట్టేస్తారు అంటుంది. శ్యామల, అవునదినా అన్నయ్యకేం కాదు అంటుంది. జగదీశ్వరి, ఆ దేవుడు ఎందుకు ఇలా పరీక్షిస్తున్నారో అర్థం కావడం లేదు, మొక్కు సరిగా తీర్చుకోలేకపోయాను. పొద్దున్న ఆయనకు వెంట్రుక వాసిలో ప్రమాదం తప్పింది. ఊపిరి పీల్చుకునేటంతలో ఆయన కనిపించకుండా పోయి మళ్ళీ ఊపిరి ఆడినట్లు అవుతుంది. నేనేం తప్పు చేశానో, ఎందుకు ఇలా జరుగుతుందో అంటూ బాధపడుతూ ఉంటుంది. శృతి లోపలికి వస్తూ కామాక్షిని చూసి ఏం జరిగిందని సెగ చేస్తుంది. కామాక్షి ఎక్కడికి వెళ్ళావే అంటూ కోపడుతుంది. శృతి మా ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళానమ్మా అంటుంది. కామాక్షి, ఇప్పుడు ఆ గాలి తిరుగుళ్ళు తిరగడం అవసరమా నీకు? మామయ్యని కనిపెట్టుకోమని చెప్పాను కదా, నా మాట పెడచెవిన పెట్టి నీ ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళావు. ఇక్కడ అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావడం లేదు అంటుంది. శృతి, దానికెందుకమ్మా నన్ను తిడుతున్నావు? మీరంతా ఇంట్లోనే ఉన్నారు కదా, మీరేం చేస్తున్నారు, మీరు చూసుకోవాలి కదా అంటుంది. శాలిని, ఇప్పుడు ఒకరినొకరు అనుకుని ఏం లాభం ఉంది, కాసేపు చూశాక కంప్లైంట్ ఇవ్వడం ఒకటే మనకున్న దారి అంటూ, మీరెంత ఎదురు చూసినా ఆయన రారు, ఎందుకంటే నేనే రాంగ్ రూట్ చెప్పి ఆయన్ను ఇంటికి రాకుండా కన్ఫ్యూజ్ చేశాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక రఘురామ్ అడ్రస్ కోసం వెతుకుతూ అటుగా వెళ్తున్న వ్యక్తిని జూబ్లీ హిల్స్కి ఎటువైపు వెళ్ళాలి అని అడుగుతాడు. అతను అటువైపు వెళ్ళాలి అంటాడు. రఘురామ్ నేను అటువైపు నుంచే వస్తున్నానయ్యా అనడంతో అతను మీరు జూబ్లీ హిల్స్ నుంచే వస్తున్నట్టున్నారు అంటాడు. రఘురామ్ నేను ఇక్కడి నుంచి జూబ్లీ హిల్స్కి వెళ్ళాలి అంటాడు. అతను అయితే అటే వెళ్ళండి అంటాడు. రఘురామ్ నేను మళ్ళీ వచ్చిన వైపే వెళ్ళమంటారేంటి సార్ మీరు అని అడుగుతాడు. అతను ఇతనేంటి ఇలా తగులుకున్నాడు అని అనుకుంటూ ఉంటాడు. రఘురామ్కి బ్రెయిన్ డిస్టర్బ్ అవడంతో జరిగిన విషయం మర్చిపోతాడు. అతను సార్ ఇక్కడ నుంచి కరెక్ట్గా 5 కిలోమీటర్లు ఉంటుంది, మీరు ఇటే వెళ్ళాలి అంటాడు. రఘురామ్ ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. అతను ఎక్కడికి అంటారేంటి, జూబ్లీ హిల్స్కి వెళ్ళాలని అడిగారు కదా అని అడుగుతాడు. రఘురామ్ నేను అడిగానా అంటూ ఎందుకు అని అడుగుతాడు. అతను ఎందుకో నాకేం తెలుసు అంటాడు. రఘురామ్ మరి తెలియకుండానే జూబ్లీ హిల్స్ వెళ్ళమని ఎందుకు చెప్తున్నావు అని అడుగుతాడు. అతను ఇదేదో తిక్క కేసులా ఉందేంటి అని అనుకుంటూ ఉంటాడు. రఘురామ్ నాకు తిక్కంటావా, చెప్తా నీ సంగతి, ఇప్పుడే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటూ జేబులో ఫోన్ కోసం వెతుకుతూ ఉంటాడు. రఘురామ్ జేబులో నుంచి పేపర్ కింద పడడంతో అతను ఆ పేపర్ తీసుకుని అడ్రస్ చదువుతూ ఉంటాడు.
రఘురామ్ అది నా ఇంటి అడ్రస్సే నీకెలా తెలిసింది అని అడుగుతాడు. అతను ఈ అడ్రస్ పేపర్ మీ జేబులో నుంచే పడిపోయింది అంటాడు. రఘురామ్ అవునా అంటూ ఎవరు పెట్టి ఉంటారు అంటాడు. అతను నిజంగానే ఇతనికి మతి స్థిమితం లేనట్టుంది, అందుకే ఇంట్లో వాళ్ళు అడ్రస్ రాసి పెట్టినట్టున్నారు అనుకుంటాడు. రఘురామ్ అతనితో ఇంతకీ జూబ్లీ హిల్స్కి ఎటు వెళ్ళాలో చెప్పరేంటయ్యా అని అడుగుతాడు. అతను చెప్పడం కాదు, నేనే మిమ్మల్ని తీసుకెళ్ళి మీ ఇంట్లో దిగబెడతాను అంటాడు. రఘురామ్ నిజంగానా అంటూ మంచోడివయ్యా నువ్వు అంటాడు. అతను ఆటో పిలుస్తూ ఉంటాడు. ఇక క్రాంతి ఇప్పటికే చాలాసేపు అయింది, ఇక వెయిట్ చేయడం మంచిది కాదు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం అంటాడు. శాలిని ఇవ్వండి, కంప్లైంట్ ఇచ్చినా మామయ్య గారు తిరిగి రాకుండా నేను చేస్తాను అని అనుకుంటుంది. విరాట్ పదరా వెళ్దాం అంటూ క్రాంతితో పాటు బయలుదేరుతూ ఉంటాడు. క్రాంతి నువ్వేం అక్కర్లేదు, నేను వెళ్తాను అంటాడు. విరాట్ పిచ్చి వేషాలు వేయకు, ఆయన మనిద్దరికీ నాన్ననే అంటాడు. క్రాంతి నీకు నాన్నకన్నా మీ ఆవిడే ముఖ్యం కదా అని అంటూ ఉంటే శ్యామల రే ఇది గొడవలు పడే సమయం కాదు, మీరిద్దరూ కలిసి వెళ్తే నిప్పు ఉప్పులా చిటపట్లాడతారు అంటూ విరాట్తో విరాట్ నువ్వు అమ్మతో ఉండరా, క్రాంతితో నేను వెళ్ళొస్తాను అంటుంది. విరాట్ సరే అత్తయ్య అంటాడు. చంద్రకళ ఇంట్లోకి రావడం చూసి శ్యామల చిరాకు పడుతూ ఇక వెళ్తున్న పని అయినట్టే అంటుంది. క్రాంతి ఏమైంది అత్తయ్య అని అడుగుతాడు. శ్యామల శకునం ఏమాత్రం బాలేదు అంటుంది. చంద్రకళ ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. శ్యామల నీకెందుకు చెప్పాలి అంటూ నీ ఆఫీస్ పనుల్లో నువ్వు మునిగి మరీ తేలుతున్నావు కదా అంటుంది. చంద్రకళ మీరు చెప్తే ఆ పని అవుతుందో లేదో చెప్తాను పిన్నిగారు అంటుంది. కామాక్షి అన్నయ్య కనిపించకుండా పోయి 2 గంటలు అవుతుంది, ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియడం లేదు అంటుంది. శృతి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నారు అంటుంది. చంద్రకళ అక్కర్లేదు, కాసేపట్లో ఆయనే తిరిగి వస్తారు అంటుంది. శాలిని అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తావు, మామయ్య గారు నీకు చెప్పారా అని అడుగుతుంది. చంద్రకళ ఆయన వస్తారన్న కాన్ఫిడెన్స్ నాకుంది అంటుంది. శ్యామల నీ కాన్ఫిడెన్స్ని నీ దగ్గరే పెట్టుకుని కామ్గా వెళ్ళి నీ పనులు నువ్వు చూసుకో, మా పనులు మమ్మల్ని చేసుకోనివ్వు అంటూ తప్పుకో అని చెప్పి క్రాంతిని రమ్మని బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే ఆటోలో నుంచి రఘురాం దిగుతూ ఉండడం చూసి అందరూ షాక్ అవుతారు. రఘురామ్ని తీసుకొచ్చిన వ్యక్తితో రఘురాము ఇదే మా ఇల్లు అని చెప్పి ఇంట్లోకి తీసుకుని వస్తాడు. జగదీశ్వరి విరాట్ ఎక్కడికి వెళ్ళిపోయావని రఘురామ్ని అడుగుతూ ఉంటారు. క్రాంతి అసలు ఎలా వచ్చావు నాన్న అని అడుగుతాడు. రఘురామ్ని తీసుకొచ్చిన వ్యక్తి నేనే తీసుకొచ్చానండి అంటాడు. రోడ్డు మీద దిక్కులు చూస్తూ నిలబడి ఉన్నాడు. జూబ్లీ హిల్స్కి ఎటు వెళ్ళాలి అని అడిగాడు. అంతలోనే ఏం అడిగినా ఏం గుర్తులేనట్టు మాట్లాడారు. తేడాగా ప్రవర్తిస్తున్నారని నాకు కాస్త డౌట్ వచ్చింది. ఫోన్ కోసం ఆయన జేబులో వెతుకుతున్నాడు. అప్పుడే అడ్రస్ పేపర్ కింద పడింది, అది చూసి తీసుకొచ్చాను అంటూ అడ్రస్ పేపర్ శ్యామలకిస్తాడు. శ్యామల ఎవరు రాసి పెట్టారు ఇది అని అడుగుతుంది. కామాక్షి శృతి నువ్వు పెట్టావా అని అడుగుతుంది. శృతి నాకు అలాంటి ఐడియాస్ వస్తాయని నువ్వు ఎలా అనుకున్నావమ్మా అంటుంది.
కామాక్షి అది నిజమేలే అంటూ మరి ఎవరు పెట్టుంటారు అని అడుగుతుంది. చంద్రకళ నేనే అంటుంది. రఘురామ్ ఎంత బాగా ఆలోచించావమ్మా, నువ్వు అడ్రస్ పేపర్ పెట్టకపోయి ఉంటే ఈరోజు నా గతి ఏమయ్యేదో, నువ్వు చాలా మంచి పని చేశావమ్మా అంటాడు. చంద్రకళ రఘురామ్ని తీసుకొచ్చిన వ్యక్తికి thanks చెప్పి మా మామయ్య గారిని క్షేమంగా ఇంటికి తీసుకుని వచ్చారు, మీ సహాయం మేము ఎప్పటికీ మర్చిపోలేము అంటుంది. అతను కాస్త ఆయనను కనిపెట్టుకుని ఉండండి అంటూ వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. శాలిని ఏదో ఒక రకంగా ఈ చంద్ర నా ప్లాన్కి అడ్డుపడుతూనే ఉంటుంది అని అనుకుంటుంది. చంద్రకళ శాలినిని సీరియస్గా చూస్తూ ఉండడంతో ఏంటి అలా చూస్తుంది అనుకుంటుంది శాలిని. జగదీశ్వరి రఘురామ్తో అసలు మీరు బయటకు ఎందుకు వెళ్ళారు అని అడుగుతుంది. రఘురాము గుర్తొచ్చింది జగదీశ్వరి అంటాడు. శృతి ఎవరితోనో ఫోన్లో క్లోజ్గా మాట్లాడుతుంటే డౌట్ వచ్చి తననే ఫాలో చేస్తూ వెళ్ళిపోయాను అంటాడు. కామాక్షి శృతితో అంత క్లోజ్గా ఎవరితో మాట్లాడావే అని అడుగుతుంది. శృతి నేనెవరితో మాట్లాడతానమ్మా, నా ఫ్రెండ్ బేబీతోనే మాట్లాడాను అంటూ రఘురామ్తో అయినా మీరేంటి మామయ్య నా వెనక స్పైలాగా ఫాలో అవడానికి మీరేమైనా డిటెక్టివ్ అనుకుంటున్నారా అని అడుగుతుంది. రఘురాము డిటెక్టివ్ లాగే వచ్చి నిన్ను పట్టుకోవాలనుకున్నాను, కానీ మధ్యలోనే డైవర్ట్ అయ్యి మెమరీ డిలీట్ అయిపోయింది అంటాడు. విరాట్ ఆ తింగర దాని గోల్లో పడి నువ్వు తిప్పలు పడకు నాన్న అంటాడు. శ్యామల అన్నయ్య ఏదైనా సరే నువ్వు మాకు చెప్పకుండా బయటకు వెళ్ళడానికి వీల్లేదు, అంతే, ఇది మాత్రం నువ్వు మర్చిపోకూడదు అంటుంది. శృతి మామయ్య నన్ను ఫాలో అయ్యి వచ్చారు అంటే పార్క్లో నన్ను రాజును చూసే ఉంటారు, మెమరీ డిలీట్ అవ్వడం మంచిదైంది, లేదంటే నా పని అవుట్ అయ్యేది అని అనుకుంటుంది. జగదీశ్వరి రఘురామ్ని లోపలికి తీసుకెళ్తుంది. విరాట్ చంద్రకళ దగ్గరకు వచ్చి చంద్ర ఇందాక నువ్వు ఎదురైతే పని అవ్వదు అని అపశకునం అని మాట్లాడారు, కానీ నీ వల్లే నాన్న ఇంటికి తిరిగి రాగలిగారు. You are really great Chandra, I'm proud of you అంటాడు. చంద్రకళ thank you బావా అంటుంది. శ్యామల కామాక్షి కోపంగా మొహం తిప్పుకొని వెళ్ళిపోతారు. శాలిని క్రాంతి కూడా వెళ్ళిపోతారు. విరాట్ చంద్రకళతో ఆఫీస్ నుంచి అప్పుడే వచ్చేసావేంటి అని అడుగుతాడు. చంద్రకళ వెళ్ళిన పని అయిపోయింది బావా, ఇంట్లో చూసుకోవాల్సిన పనే ఉంది, అందుకే వచ్చేసాను అంటుంది. ఇక చంద్రకళ శాలిని రూమ్ లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసి శాలిని దగ్గరకు వస్తుంది. శాలిని డోర్ ఎందుకు లాక్ చేశావు అంటూ నా మీద ఎప్పటికీ గెలవలేవని అర్థమైందా, నన్ను వదిలే శాలిని అని బ్రతిమలాడుకోవడానికి వచ్చావా అని అడుగుతుంది. చంద్రకళ శాలినిని చెంపదెబ్బలు కొడుతుంది. శాలిని నన్నే కొడతావా అంటూ ఉంటే చంద్రకళ నోర్మొయ్, నువ్వు చేసిన పనికి నిలువునా కోసినా పాపం ఉండదు అంటుంది. శాలిని ఏంటి తిరగబడుతున్నావా అంటుంది. నువ్వు కొడితే నేను భయపడతా అనుకున్నావా, కడుపుతో ఉన్నానన్న కనికరం కూడా లేకుండా నా మీద చేయి చేసుకున్నావని ఇప్పుడే అత్తయ్య గారికి చెప్తాను అంటూ వెళ్ళబోతూ ఉంటుంది. చంద్రకళ శాలినిని ఆపి బెడ్ మీదకి తోస్తుంది.
శాలిని, చంద్ర ఇంటి వారసుడు నా కడుపులో పెరుగుతున్నాడు, వాడికి ఏమైనా అయిందో అని అంటూ ఉంటే చంద్రకళ శాలిని మెడ పట్టుకుని పైకి లేపి, నీ వేషాలు నా దగ్గర వెయ్యకు, ఇంటి వారసుడు నీ కడుపులో ఉన్నాడా? నీ కడుపు నిండా కుళ్ళు కుతంత్రాలే ఉన్నాయి, వారసుడు లేడు, వంకాయ లేదు, ఇదంతా నువ్వు ఆడుతున్న నాటకం అని నాకు తెలియదనుకున్నావా అంటుంది. కడుపే రాకుండా బిడ్డ ఎక్కడి నుండి వస్తాడు అని చంద్రకళ అంటూ ఉంటే శాలిని షాక్ అవుతుంది. ఎవరు కనిపెట్టలేరు అనుకున్నావు కదా, నాకెలా తెలిసిందా అని చూస్తున్నావా? పొద్దున్న మామయ్య గారి మీద కన్సర్న్ ఉన్నట్టు బిల్డప్ ఇస్తూ ఇల్లంతా పరుగులు పెట్టావు. బొప్పాయి ముక్కలు తినకూడదని కామాక్షి పిన్ని చెప్పినా చాటుగా మెక్కావు. నిన్ను ఎవరూ గమనించలేదు అనుకున్నావు, కానీ నేను గమనించాను. అప్పుడే డౌట్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేశాను. అక్కడ నీ బాగోతం బయటపడింది అంటూ శాలినికి రిపోర్ట్స్ చూపెడుతుంది. శాలిని షాక్ అవుతూ ఆ రిపోర్ట్స్ తీసుకోబోతూ ఉంటే చంద్రకళ ఆ రిపోర్ట్స్ని వెనక్కి తీసుకుంటుంది. ఛీ, నువ్వు అసలు మనిషివేనా? ఇంత పెద్ద అబద్ధం ఆడడానికి నీకు మనసు ఎలా వచ్చింది అని అడుగుతుంది. శాలిని, నన్ను నేను కాపాడుకోవడానికి నాకు ఇంతకన్నా దారి కనిపించలేదు, ఏం చేయమంటావు అంటుంది. చంద్రకళ, సిగ్గు లేకుండా సమర్థించుకుంటున్నావా అంటుంది. శాలిని, అవును, ఏంటిప్పుడు? నువ్వు చాలా తెలివిగా నా గురించి కనిపెట్టేశావు. నా ప్రెగ్నెన్సీ అబద్ధమని నిరూపించడానికి ప్రూఫ్ కూడా సంపాదించావు. కానీ ఏం లాభం చంద్ర, ఈ ప్రూఫ్తో ఏం సాధిస్తావు? ఏమీ చేయలేవు అంటుంది. చంద్రకళ, ఇందాక అత్తయ్య గారి దగ్గరకు వెళ్ళి నేను కొట్టానని చెప్తానన్నావు కదా, ఇప్పుడు వెళ్ళి చెప్పు చూద్దామంటుంది. శాలిని, నువ్వు వెళ్ళమంటే వెళ్తాను చంద్ర, నాకేం భయం లేదు. ఎందుకంటే నా గురించి నువ్వు బయట పెట్టలేవు. ఆ పని చేసేదానివి అయితే రిపోర్ట్స్ నీ చేతికి రాగానే ఇంట్లో పంచాయతీ పెట్టి అందరికీ చూపించేదానివి. ఇలా ఎవరూ వినకుండా డోర్ లాక్ చేసి మరీ నాతో మాట్లాడుతున్నావు అంటే. ఇక శాలిని కడుపు నొప్పితో బాధపడుతూ ఉన్నట్టు యాక్ట్ చేస్తూ అరుస్తూ ఉంటుంది. అందరూ ఏమైంది శాలిని అంటూ శాలిని దగ్గరకు వస్తారు. శాలిని, కడుపు నొప్పి తట్టుకోలేకపోతున్నాను క్రాంతి అంటుంది. చంద్రకళ, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అంటుంది. శాలిని, నువ్వు జ్యూస్లో ఏమీ కలపలేదని, వాడిని చంపాలనుకోలేదని వాడి మీద ఒట్టేసి చెప్పు అంటుంది. విరాట్, శాలిని నీకు నిజంగా అనుమానం ఉండి ఉంటే వెంటనే హాస్పిటల్ పరిగెత్తాలి, కానీ ఇలా నాటకాలు ఆడుతూ కూర్చోకూడదు అంటాడు. చంద్రకళ విరాట్ కలిసి తనను తోసినట్టు యాక్ట్ చేస్తూ పరిగెత్తుతూ వెళ్ళి రైలింగ్ మీద పడి తల కొట్టుకుని అరుస్తూ ఉంటుంది శాలిని. అందరూ షాక్ అవుతూ శాలిని అంటారు. శాలిని మెట్ల మీద నుంచి కిందికి దొర్లుతూ కిందకు పడిపోతుంది. శాలిని తల మీద గాయం చూసి చంద్రకళతో పాటు అందరూ షాక్ అవుతారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.